హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్పబోతున్నాను. ఊరికి టైం వేస్ట్ చేస్తూ చెప్పడం కాకుండా కట్ వర్క్ బ్లౌజ్ stitching చేస్తూ మాట్లాడుకుందాం. Tailoring classes అయితే స్టార్ట్ చేయాలనుకున్నాం కదా మార్చి నెలలో. ఒక 3 రోజుల ముందుగానే స్టార్ట్ అయితే చేస్తున్నానండి. మార్చ్ కన్నా ముందే 27వ తేదీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే బేసిక్స్ మిషన్ గురించి మొత్తం తెలియజేయాలంటే ఒక 1 డే పడుతుందనమాట. అంటే ఒక వీడియో మిషన్ గురించి చెప్పటమే సరిపోతుంది. ఇంకొక రోజు వచ్చేసి హెమ్మింగ్ హుక్స్లు, కాజాలు ఇలాంటివి చేయాలి కదా, అందుకని ఒక 2 డేస్ 3 డేస్ ముందుగానే స్టార్ట్ చేస్తున్నాను. మార్చ్ 1 నుంచి మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఉంటుందన్నమాట. 60 డేస్ అయితే నేను కంటిన్యూగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను మీకు 1 by 1. First అయితే మీరు ఎక్కువ మంది బ్లౌజులు అడిగారనమాట, అందుకని ఫస్ట్ బ్లౌజ్లే స్టార్ట్ చేస్తున్నాను. బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. అంటే ఒకరోజు కటింగ్ వీడియో ఉంటుంది, ఇంకో రోజు అదే బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను అనమాట. మొత్తం కొలతలు అంటే 28 సైజు నుంచి 46 సైజ్ వరకు స్టిచ్చింగ్ చూపిస్తాను, కటింగ్ అండ్ స్టిచ్చింగ్. అలాగే మీకు కావాల్సిన సైజులో కటింగ్ కూడా ఉంటుంది. కాకపోతే ఫస్ట్ ఈ మొత్తం అన్ని సైజుల బ్లౌజులు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయిపోయాక మీరు అడిగిన size blouse cutting and stitching చూపించబడుతుంది అనమాట. ఈ blouse cutting and stitching 10 days ఉంటుంది లేదా 15 డేస్ వరకు ఉంటుంది. ఎందుకంటే బ్లౌజెస్ది ఎక్కువ శాతం నేర్చుకునేది ఉంటుందన్నమాట. అందుకోసం ఒక 15 డేస్ బ్లౌజెస్దే చూపించబోతున్నాను. ఇంకొక 15 డేస్ వచ్చేసి బ్లౌజ్ని పర్ఫెక్ట్గా, అంటే ఎక్కడైనా తప్పులు చేస్తే కనుక ఎలా సరిదిద్దుకోవాలి, పొరపాటున ఎక్కడైనా ఒకవేళ కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ మిస్టేక్స్ చేస్తే వాటిని ఎలా సరిదిద్దుకోవాలో అది వీడియో చేస్తాను. ఇంకొక 15 డేస్ వచ్చేసి మీరు అడిగిన కొలతలతో బ్లౌజ్ స్టిచ్చింగ్ కటింగ్ ఉంటుంది. మీరు ఒకవేళ ఎవరైనా సరే ఏ సైజ్ అయినా మన సబ్స్క్రైబర్స్ మన కోర్సులో భాగం ఉండే వాళ్ళైతే మాత్రమే రెగ్యులర్గా మన వీడియోస్ చూసేవాళ్ళు అడుగుతారు కదా ఈ సైజ్ కటింగ్ చేయండి, కానీ ఆ సైజ్ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయబడుతుంది అనమాట.
అవి కస్టమర్వి కాకుండా మా సొంతంగా మా ఇంట్లో క్లాత్స్ తీసుకొని స్టిచ్చింగ్ చేసి చూపిస్తామండి. ఎందుకంటే మీరు అడిగిన సైజ్ బ్లౌజే వేరే వాళ్ళకు కస్టమర్స్కి సరిపోవాలి కదా, అలా సరిపోవు. కాబట్టి మీరు అడిగిన కరెక్ట్ కొలతల క్లాత్తోనే నేను కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. అందుకని మీరు రెగ్యులర్గా చూస్తేనే మీరు అడిగిన కొలతలతో కటింగ్ చేసి చూపించగలను. లేకుంటే కనుక నాకు టైం వేస్ట్ అవుతుంది. అలాగే మీరు ఒకవేళ dress blouse cutting and stitching కావాలి అనుకుంటే మొత్తం 60 డేస్ కంప్లీట్ యూజ్ చేసుకోండి. మీరు కంప్లీట్గా టైలరింగ్ అయితే నేర్చేసుకుంటారు. రెగ్యులర్గా వీడియోస్ చూడడం ద్వారా ఒకే మెథడ్లో చూస్తే కనుక మీకు బాగా అర్థమవుతుంది, పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయగలుగుతారు. అలాగే ఎవరి హెల్ప్ లేకుండా మీరు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్చేసుకోవచ్చు ఈ వీడియోస్ చూసే. అందుకని చెప్తున్నాను నేను, మార్చ్ 1 నుంచి మీరు ఖచ్చితంగా ఒక నోట్బుక్, పెన్ను, అలాగే ఒక క్లాత్, మీరు ఏదైతే కుట్టాలనుకుంటారో. నేనైతే బ్లౌజ్ స్టార్ట్ చేస్తున్నాను. తర్వాత చిన్నపిల్లల ఫ్రాక్ మధ్య మధ్యలో అప్పుడప్పుడు చిన్నపిల్లలవి 0 to 5 years వరకు ఫ్రాక్స్ స్టిచ్చింగ్ లేదా పట్టు లెహంగా ఇలాంటివి కూడా స్టిచ్చింగ్ ఉంటుంది. ఇవి మధ్య మధ్యలో మాత్రమే ఉంటాయి, రోజు కాదు. తర్వాత వచ్చేసి ఇంకా మీరు కటింగ్ అండ్ స్టిచ్చింగ్లో ఏదైనా డౌట్స్ ఉంటే కనుక లాస్ట్ 15 డేస్ కాల్ చేసి అడగొచ్చు అన్నమాట. ఇదైతే ఉంటుందండి మన వీడియోస్ చూసే వాళ్ళకు. తర్వాత వచ్చేసి మీకు వీడియోలో చూసిన తర్వాత ఒకవేళ ఏది కొంచెం ఎక్కడైనా సరే అర్థం కాలేదు అనుకోండి, అప్పుడు మీరు నేను ఇచ్చిన నంబర్కి ఫోన్ చేసి అడగండి, మీ డౌట్ క్లియర్ చేస్తాను. తర్వాత బ్లౌజ్ కటింగ్లో ఎలాంటి మార్పులు చేయాలి, ఎప్పుడు ఎలాంటి మార్పులు చేయాలి, క్లాత్ని బట్టి ఎలా మార్చాలి. ఇప్పుడు క్లాత్ వచ్చేసి రఫ్గా ఉండే క్లాత్ తీసుకోండి, అది ఎలా కుట్టినా సరే బాగా మందంగా ఉంటుంది. తొడుక్కున్న తర్వాత సైడ్ ముడతలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. అదే మెత్తటి క్లాత్ స్టిచ్చింగ్ చేసి ఇవ్వండి కస్టమర్కి, బాగా ఒంటికి అతుక్కుని పోతాయి అన్నమాట. అలాంటివి ఎలా కుట్టాలి, ఇలాంటివి ఎలా కుట్టాలి వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. నేను ప్రాక్టికల్గా చూపిస్తాను, ఎందుకంటే ఆ బ్లౌజెస్ అలాంటి బ్లౌజెస్సే నేనే కుట్టుకొని మీకు చూపిస్తాను తొడుక్కుని ఎలా ఉంటాయనేది. మెత్తటి క్లాత్ స్టిచ్చింగ్ చేసుకుని తొడుక్కుని చూపిస్తాను. అలాగే రఫ్ క్లాత్ని అదే కొలత పెట్టి కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి తొడుక్కుని చూపిస్తాను అనమాట. అయినా సరే రెండిటికి తేడా మీకు బాగా అర్థమవుతుంది. అలాగనమాట. టైలరింగ్ అంటే ఎప్పుడు విద్య నేర్చుకున్నట్టే ఉంటుందండి. మనం పర్ఫెక్ట్గా మొత్తం అంతా నేర్చేసుకున్నామని చెప్పడానికైతే వీల్లేదు. ఎందుకంటే క్లాత్ని బట్టి మనం స్టిచ్చింగ్ స్టైల్ మారిపోతుందనమాట. ఏమున్నా మీరు నేర్చుకునే వరకే, అంతేగాని మొత్తం నేర్చుకున్నామని ఎవ్వరు కూడా చెప్పలేరు. అలా ఉంటుందన్నమాట టైలరింగ్ అనేది. ఎందుకంటే బాడీ పార్ట్ అందరికీ సమానంగా అందరూ ఒకేలాగా ఉండరు కాబట్టి ప్రతి మనిషి. ఇప్పుడు ఒక బ్లౌజ్ ఉందనుకోండి, 36 ఇంచీలే చెస్ట్ లూజ్ ఉందనుకోండి, నడుము లూజ్ కూడా సమానంగా పక్క వాళ్ళది కూడా ఉందనుకోండి, సమానంగా అంటే యువతల వీళ్ళది 36 ఇంచీలే చెస్ట్ లూజు, నడుము లూజ్ వచ్చేసి 30 ఇంచీలే ఉంది. ఇంకొకరిది కూడా 36 ఇంచీలు చెస్ట్ లూజు, 30 ఇంచీలు నడుము లూజు ఉంది అనుకోండి. కానీ ఒక్కటే కొలతతో కటింగ్ చేసి కుట్టించినా కూడా వాళ్ళకు సరిపోదన్నమాట. ఎందుకు అంటే ఒకరికేమో చంక లూజ్ ఎక్కువ ఉండొచ్చు, ఒకరికి తక్కువ ఉండొచ్చు, ఒకరికి చేతులు కొంచెం లావుగా ఉండొచ్చు, ఇంకొకరికి చిన్నగా ఉండొచ్చు అనమాట. అలాంటప్పుడు కొన్ని చేంజెస్ అయితే అవుతాయి. అలాగే చూడండి, బ్లౌజ్ పొడవులో కూడా తేడాలు రావచ్చు. కొంతమంది పొట్టిగా ఉంటారు, కొంతమంది పొడవుగా ఉంటారు. ఒకే సైజ్ అయినంత మాత్రాన మనము ఒకేలా కుట్టకూడదు కదా. వాళ్ళ సైజుని బట్టి మనం బ్లౌజ్ కుట్టాలి. డ్రెస్సులు అయితే వేరే, కానీ అది వేరే విషయము. బ్లౌజెస్ మాత్రము ఒక పాయింట్ తక్కువైనా ఎక్కువైనా అక్కడే పట్టేస్తుంది అనమాట. అందుకని చెప్తున్నాను, బ్లౌజెస్ కుట్టడమే కొంచెం స్లోగా నేర్చుకుంటే కనుక, నేర్చుకునేటప్పుడే కంప్లీట్గా క్లియర్గా నేర్చుకున్నారంటే ఇంకెక్కడ డౌట్స్ ఉండవు. కాకపోతే నేను 100% నేర్చుకున్నాను, నాకు 100% వచ్చు అని మాత్రం ఏ టైలర్ కూడా చెప్పరనమాట. ఎందుకంటే ఎంత అనుభవం ఉన్న వాళ్ళైనా సరే చిన్న చిన్న తప్పులు అయితే మిస్టేక్స్ అయితే చేస్తారు. అది మనకు ఒకవేళ మనము తెలిసి చేసినా తెలియక చేసినా అది మిస్టేకే. క్లాత్ బాగోలేకపోయినా బ్లౌజ్ కుదరదనమాట కస్టమర్స్కి. అప్పుడు కస్టమర్స్ మనల్ని అనేస్తారనమాట, వీళ్ళకు బ్లౌజ్ కుట్టడం రాదు, నీట్గానే కుట్టలేదు, అసలు వీళ్ళకు బ్లౌజ్ కుట్టడం వచ్చా అని. కానీ క్లాత్ అలా ఉన్నప్పుడు మనం నీట్గా కుట్టినా సరే వాళ్ళకు సెట్ అవ్వదు. అలాంటప్పుడు కూడా మనమే మాటలు పడాలి. లేదా వాళ్ళు మెజర్మెంట్ బ్లౌజ్ సరిగ్గా ఇవ్వకపోయినా, అంటే ఎప్పటి బ్లౌజో తీసుకొచ్చి ఇచ్చి ఇది సరిపోతుంది కుట్టండి అని చెప్తారనమాట. కుట్టిన తర్వాత ఇది చాలా రోజులైంది తొడుక్కుని, ఇది కొంచెం లూజ్ ఉంది, మీరు కుట్టింది లూజ్ ఉంది, అది బ్లౌజు లూజ్గా ఉందేమో నేను చూసుకోలేదు, ఇది లూజ్ ఉందండి మీరు కుట్టిండేది సరిగ్గా లేదు, సెట్ అవ్వలేదు అంటారనమాట. అలాంటప్పుడు వాళ్ళను ఆది బ్లౌజ్ తీసుకురమ్మని చెప్పి చూస్తే కనుక రెండు సమానంగానే ఉంటాయి. అయినా సరే వాళ్ళు తప్పు మన మీదే తోసేస్తారనమాట. వాళ్ళు చేసిన తప్పు ఒప్పుకోరు. ఇలాంటప్పుడే మనము వాళ్ళకి ఏం చేయాలంటే వచ్చిన తర్వాత వాళ్ళకు బ్లౌజ్ తొడుక్కోమని చెప్పాలి. వాళ్ళు తొడుక్కునే తర్వాత అది ఒకవేళ కరెక్ట్ ఉంటే కరెక్ట్గా దానిలాగే మనము కుట్టచ్చు, లేదా వాళ్ళకి ఏదైనా హెచ్చు తగ్గులు ఉంటే కనుక మనం చూసి సరిచేసి కుట్టేయచ్చు అనమాట. ముందు జాగ్రత్తగా మనము వాళ్ళని ఖచ్చితంగా తొడుక్కొని చూపించమనే చెప్పాలి. రెగ్యులర్ కస్టమర్లు అయితే కనుక మనకు తెలిసిపోతుంది బ్లౌజ్ కొలత. అదే కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం ఈ పని చేయండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇలాగ మనం ఎలా పడితే అలాగ వాళ్ళు ఇచ్చి వెళ్ళగానే సరిపోయిందని చెప్పగానే నమ్మి కుట్టిన తర్వాత మనకే చెడ్డ పేరు వస్తుంది. అంటే వాళ్ళ ఆది బ్లౌజు ఇచ్చిన ఆది బ్లౌజు లూజ్ ఉన్నా టైట్ ఉన్నా వాళ్ళు ఏం చెప్పుకోరన్నమాట. ఈ మన మీదే ఖచ్చితంగా తోసేస్తారు. మొన్న ఒక కస్టమర్ వచ్చింది, వేరే చోట ఎక్కడో కుట్టించుకునిందంట. అక్కడ ఇచ్చాను చూడు ఇంత టైట్గా కుట్టారు, నేను ఇచ్చిన ఆది బ్లౌజ్ ఎలా ఉందో చూసుకోలేదు నేను, ఇది కొంచెం కుట్లేసివా అని తీసుకొచ్చింది. నేను కుట్టిన బ్లౌజ్ చూస్తే కూడా సేమ్ అదే కొలతనే ఉంది. తర్వాత తొడుక్కొని చూడమని చెప్తే నాకు ఇచ్చిన ఆది బ్లౌజు టైట్గానే ఉంది, అలాగే తను ఎక్కడో కుట్టించుకొని వచ్చిన వేరే బ్లౌజ్ కూడా టైట్గానే ఉంది, అలాగే ఆమె ఇచ్చిన ఆది బ్లౌజు టైట్గానే ఉంది. మొత్తం 3 బ్లౌజులు తొడుక్కొని చూపించమని అడిగితే తను చూపించగానే నాకైతే అప్పుడు బుద్ధి వచ్చిందనమాట. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, మనకు చెడ్డ పేరు రావడానికి ఇలాంటి వాళ్ళు ఒకరున్నా చాలు. ఎందుకంటే ఆ ఒక్కరే 10 మందికి చెప్తారనమాట. ఆ ఒక్కరే ఒకవేళ ఎవరైనా వచ్చి కస్టమర్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఇలా చెప్పారంటే కనుక మాకు టైట్ ఉంది బ్లౌజు సరిగా కుట్టలేదు అని ఒక మాట అన్నారంటే ఆ కస్టమర్స్ వింటారనమాట. వాళ్ళు వచ్చేసి వేరే వాళ్ళకి చెప్తారు. అలాగా అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పాకిపోతుంది. ఏదైతే మనము అనుకుంటామో జరగకూడదని సేమ్ అలాగే జరగడానికైతే అవకాశం ఉంటుంది. ఈమె సరిగా కుట్టదు అనే పేరైతే వస్తుందన్నమాట. మనం ఎంత కష్టపడి స్టిచ్చింగ్ చేసినా వేస్ట్ అవుతుంది. అందుకని వచ్చిన వాళ్ళని ఖచ్చితంగా కొత్త కొత్త కస్టమర్స్ అయితే కనుక ఖచ్చితంగా చెప్పండి, తొడుక్కొని చూపిస్తేనే బ్లౌజ్ తీసుకుంటాను అని చెప్పండి. లేదంటే కనుక తీసుకోకండి, చాలా ఇబ్బందులు అయితే వస్తాయి. నేను ఇలాగా ఫేస్ చేస్తున్నాను, అందుకని చెప్తున్నాను మీకు కూడా. తర్వాత వచ్చేసి క్లాసెస్ గురించి మాట్లాడదామండి. క్లాసెస్కి అటెండ్ అయ్యే వాళ్ళకు నేను ఒక మాట అయితే చెప్తాను. మిషన్ లేని వాళ్ళు ఖచ్చితంగా మిషన్ అయితే తెచ్చుకోండి. మిషన్ లేకపోతే మీరు ఎలా ప్రాక్టీస్ చేస్తారు? అందుకని చిన్న మిషన్ అయినా సరే 5,000 పెడితే కొత్త మిషనే వస్తుంది. ఒక 2.5-3 వేలు పెడితే పాత మిషన్ వస్తుంది అనమాట. పాతది తీసుకునే దానికన్నా ఎన్నో డబ్బులు ఖర్చు చేస్తుంటాము. ఒక 2,000 3,000 ఎక్స్ట్రా పెట్టుకుంటే కనుక కొత్తదే వస్తుంది. లేదు పర్వాలేదు తెచ్చుకోగలము అనుకుంటే ఒక 10,000ది పెద్ద మిషనే తెచ్చుకోండి. అదైతే ఒక 15 ఇయర్స్ గ్యారంటీగా పని చేస్తుంది మీకు. ఎలాంటి బ్లౌజులు కస్టమర్స్కైనా సరే కుట్టి ఇవ్వచ్చు అనమాట, 10,000 12,000 పెట్టి తీసుకుంటే కనుక. తర్వాత ఒక నోట్బుక్, అలాగే కొంచెం క్లాత్, అది పాతదైనా పర్లేదు, లేదా మీరు నేర్చుకునే వరకు కాటన్ క్లాత్స్ యూజ్ చేసుకోండి. లైనింగ్ క్లాత్స్ ఉంటాయి కదా, అలాంటివి మీరు రెడీగా పెట్టేసుకోండి. ఏ రోజు కటింగ్ ఆ రోజు చూసి మీరు కట్ చేసి తర్వాత నెక్స్ట్ డే స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీరు కూడా స్టిచ్చింగ్ చేసి మీరు తొడుక్కొని చూసుకోవాలి. మీ సైజ్ మీరు కట్ చేసుకొని కుట్టుకొని తొడుక్కొని చూసుకోవాలన్నమాట. లేదా మీ ఇంట్లో వాళ్ళకైనా సరే స్టిచ్చింగ్ చేసి వాళ్ళు తొడుక్కున్న తర్వాత ఎలా ఉందో మీకు ఐడియా వస్తుంది. అందుకని చెప్తున్నాను, ఫస్ట్ అయితే మీ ఇంట్లో వాళ్ళవి లేదా మీవే కుట్టండి, వేరే వాళ్ళవైతే తీసుకోకండి. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే మీరు రెడీగా పెట్టుకోవాల్సింది ఇవేనండి. ఒక క్లాతు, 1 మీటర్ క్లాత్ అనమాట. బ్లౌజ్ కోసం అయితే 1 మీటర్ క్లాత్ తీసి పెట్టుకోండి. తర్వాత థ్రెడ్, మిషన్ ఉంటుంది. మిషన్కి అయితే ఇంకా కత్తెర అవన్నీ రెడీగా ఉంటాయి కదా, టేపు ఇవన్నీ మీరు స్టిచ్చింగ్లోకి రెడీగా వచ్చేయచ్చు. ఒక 2 రోజులు మీరు ఒకవేళ మీకు హుక్స్లు కాజాలు వేయడం వచ్చినట్టయితే కనుక 2 రోజులు క్లాసెస్ చూడనవసరం లేదు. చూసినా ఒకవేళ మీకు రాలేదు అనుకోండి, కాజాలు అంటే బటన్ హోల్ చేస్తారు కదా, అవి కూడా చూపిస్తాను. కొంచెం ప్రాక్టీస్ చేయండి. అవి అందరికీ అయితే స్టిచ్చింగ్ చేయడం రాదు బటన్ హోల్. ఇలాంటివన్నీ ఉంటాయి ఫస్ట్ రోజు, సెకండ్ రోజు అంటే 29వ తేదీ వరకు ఇలాంటివి అయితే ఉంటాయన్నమాట. 1వ తేదీ నుంచి మాత్రం ఖచ్చితంగా Stitching classes ఉంటాయి. ఫస్ట్ అయితే బ్లౌజ్ కటింగ్, ఫస్ట్ నా బ్లౌజ్ నేనే చూపిస్తాను, కటింగ్ చేసి కుట్టి తొడుక్కొని చూపిస్తాను. ఓకేనా? మీరు రెడీగా ఉంటారని అనుకుంటున్నాను.